నమస్తే, welcome to VS 99 news. Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి కీసరలో బైక్ చోరీ. హనుమాన్ ట్రేడర్స్ షాప్ ముందు ఉన్న బైక్ ను ఎత్తుకెళ్లిన దుండగులు. ఇద్దరు వ్యక్తులు బైక్ పై వచ్చి రెక్కి నిర్వహించి మరి గ్లామర్ బైక్ TS 08 GN 4435 ఎత్తుకెళ్లిన దొంగలు. కీసర పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు ఆంజనేయులు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న కీసర పోలీసులు.
అన్న, బండి ఎట్లా పోయింది చెప్పు.
బండి బయట పెట్టినాము. బయట వేరే బండి వచ్చింది, దాని తాళం చేయి ఉంది. బండికే ఉండే తాళం చేయి. తీసి లోపల పెడదామని మేము 4:16కి పెట్టినాము. 5:30 వరకు లేదు బండి, తీసుకుపోయారు మా షెడ్ ముందరనే.
ఓకే, ఇప్పుడు అక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా?
సీసీ కెమెరాలు ఉన్నాయి, 3 కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడు 11 గంటలకు మొత్తం జర క్లియర్గా వచ్చేస్తుంది.
పోలీసులు ఫిర్యాదు చేసిరా?
పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసినాం.
ఏమన్నారు పోలీసులు?
పోలీసులు ఏమన్నారు, రేపు 11 గంటలకు రా సార్ వస్తాడని అన్నారు.